Hello guys, welcome back to my channel. ఈరోజైతే సండే కదండి. మేమైతే పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్దాం అనుకున్నాం. మా వారు పార్క్ తీసుకువెళ్దాం అనుకున్నారు. నేనైతే పిల్లల్ని తీసుకుని రెడీ అయ్యాను. మాతో పాటు మా మరిది వాళ్ళు కూడా వచ్చారు. సో అందరం కలిసి అయితే స్టార్ట్ అయ్యాము. ఫైనల్గా అయితే దుర్గమ్మ చెరువుకు తీసుకెళ్లారండి. పార్క్ తీసుకువెళ్తామని చెప్పి దుర్గమ్మ చెరువుకు తీసుకెళ్లారు. నేనైతే చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం కాబట్టి చాలా బాగుంది పార్క్ అయితే. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే మేము హైటెక్ సిటీ రీచ్ అయిపోయాము. కార్లో అయితే మా పిల్లలు, మా మరిది వాళ్ళ పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో పిల్లలతో ఎక్కడికి వెళ్ళినా సరే హడావిడి హడావిడిగా ఉంటుంది కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఫైనల్గా అయితే మేము దుర్గమ్మ చెరువుకి అయితే వచ్చేసామండి. సో ఇక్కడైతే మా వెహికల్ని అయితే పార్క్ చేసుకొని మేము ఎంట్రన్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. మేము ఇక్కడికి వెళ్ళేసరికి అరౌండ్ 6:30 వరకు అయితే అయిందండి. సో 6:30 టైంకి అయితే వెదర్ చాలా కూల్గా చాలా బాగుందండి. ఇక్కడ చూస్తున్నారుగా, ఇక్కడ అయితే వెహికల్స్ అవి చాలా ఎక్కువగానే ఉన్నాయి. సండే కాబట్టి కొంచెం రష్గా ఉంది. ఇప్పుడైతే మేము పార్క్ ఎంట్రన్స్లోకి అయితే వచ్చేసామండి. సో ఇక్కడైతే timings morning 5 to 9, evening 4 to 8 వరకు అయితే ఉంటుంది. సో ఇక్కడైతే మేము టికెట్స్ అయితే తీసుకొని ఇంకా లోపలికి అయితే స్టార్ట్ అయిపోయాము.
ఇక్కడ మ్యూజికల్ ఫౌంటైన్ లేజర్ షో అయితే వేస్తున్నారు, చాలా బాగుందండి. అలాగే ఇక్కడ లేక్ సైడ్ వ్యూ అయితే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఎవరైనా వస్తే ఇక్కడికి చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ నుండి కేబుల్ బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ నైట్ టైం చూడడానికి అయితే లైటింగ్స్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన మూవీస్లో అట్లీస్ట్ ఒక్క షార్ట్ అయినా ఈ బ్రిడ్జ్ పైన అయితే తీస్తున్నారు.
ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ పైన ఉన్న ఫ్లాగ్ని చూసి మా దేవాంశ్ అయితే ఇండియన్ ఫ్లాగ్, ఇండియన్ ఫ్లాగ్ అని చెప్పేసి చాలా అల్లరి చేశాడు వెళ్దామని. మాకైతే టైం సెట్ అవ్వక మేమైతే తీసుకువెళ్ళలేదు. నెక్స్ట్ టైం అయితే కన్ఫామ్గా తీసుకువెళ్తాము. సో ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ పైన ఎంతమంది ఫొటోస్ దిగి స్టేటస్ పెట్టుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే వెళ్ళలేకపోయాము. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే బోటింగ్ కూడా ఉంది. సో మేమైతే బోటింగ్కి వెళ్ళలేకపోయాము. ఇక్కడ బోటింగ్కి వెళ్తే చాలా బాగుందండి. బోట్కి మంచిగా లైటింగ్స్తో అయితే డెకరేట్ చేశారు. సో బోటింగ్కి వెళ్ళిన వాళ్ళైతే ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళి సర్కిల్ అవుతూ మళ్ళీ రిటర్న్ వస్తున్నారు. ఆ వ్యూ చాలా బాగుంది. ఇక్కడ ప్లే ఏరియా కూడా ఉంది. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా పిల్లలు అయితే ఎక్కువ టైం ఇక్కడే టైం స్పెండ్ చేశారు కాబట్టి మేమైతే బోటింగ్కి వెళ్ళలేకపోయాము. ఇక్కడ వచ్చిన పెద్దవాళ్ళకైనా సరే ఇక్కడ కూర్చొని టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంది. ఎందుకంటే వెదర్ కూడా చాలా కూల్గా ఉంది కాబట్టి చాలా బాగుందండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Bye, I love you.